నమస్తే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ప్రిసైడింగ్ అధికారి డైరీ ఎలా ఫిల్ చేయాలనేది చూపిస్తాను. ప్రిసైడింగ్ అధికారి డైరీ అనేది మీరు ఒకటి ఫిల్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు మీ ఆఫీసర్స్ రెండు ఫిల్ చేయండి అంటే వార్డు మెంబర్కి ఒకటి అండ్ సర్పంచ్కి ఒకటి ఫిల్ చేయాల్సి ఉంటుంది. మీరు రెండు ఫిల్ చేసినా ఒకటి ఫిల్ చేసినా ఇందులో మ్యాటర్ అనేది సేమ్ వస్తుంది, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. ఫస్ట్ ఇక్కడైతే గ్రామ పంచాయతీ పేరు, వార్డు నెంబరు పేరు రాయండి. గ్రామ మీరు ఏ గ్రామ పంచాయతీ పరిధిలో పోలింగ్ డ్యూటీ నిర్వహిస్తున్నారో ఆ గ్రామ పంచాయతీ పేరు రాయండి. మీరు ఏ వార్డు నెంబర్లో ఉన్నారో ఆ వార్డు నెంబర్ అక్కడ రాయండి. మండల ప్రజా పరిషత్, జిల్లా ప్రజా పరిషత్, ప్రాదేశిక నియోజకవర్గం అది వర్తించదు కాబట్టి దాన్ని కొట్టేయండి. మండల ప్రజా పరిషత్ పేరు, ఆ మండలం యొక్క పేరైతే రాయండి. మీ గ్రామ పంచాయతీ ఉన్నటువంటి మండలం నేమ్ అక్కడ ఇచ్చేసేయండి. పోలింగ్ డేటు మీరు ఏ ఫేస్లో పోలింగ్ చేస్తున్నారనేది ఇచ్చేసేయండి. పోలింగ్ స్టేషన్ నెంబరు పేరు, సో ఇక్కడ పోలింగ్ స్టేషన్ నెంబర్ అనేది మీ డిస్టింగ్విష్డ్ మార్క్ మీద ఉంటుంది, ఆ విధంగా ఇచ్చేసేయండి. మీకు ఇచ్చినటువంటి మెటీరియల్లోనే మీ పోలింగ్ స్టేషన్ నేమ్ అనేది ఉంటుంది. పర్టికులర్గా ఆ స్కూల్ నేమ్ ఇస్తూ ఏ గది అనేది కూడా అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో లేదంటే నార్త్ సైడా, సౌత్ సైడా, ఈస్ట్ వెస్ట్ సైడ్స్ ఈ విధంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ మీకు ఒక షీట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ షీట్లో మీ పోలింగ్ స్టేషన్ పేరు ఉంటుంది, ఆ పేరును యాజ్ it ఈస్గా చూసి రాయండి. నెక్స్ట్ పోలింగ్ స్టేషన్ ఉన్నటువంటి భవనానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా ప్రభుత్వ భవనాలలోనే ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఆప్షన్ టిక్ చేయండి. లేదు ప్రైవేట్ భవనంలో ఉన్నట్లయితే ప్రైవేట్ భవనం, తాత్కాలిక భవనం అయితే తాత్కాలిక భవనం అక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని చోట్ల భవనాలు సరిపోక తాత్కాలిక భవనాల్లో సెలెక్ట్ చేయడం జరిగింది. సో అలాంటి వాటికైతే తాత్కాలిక భవనం అని ఇచ్చేసేయండి. స్థానికంగా నియమించబడిన అధికారుల సంఖ్య ఎవరైనా ఉంటే అక్కడ నెంబర్ ఇవ్వండి, ఎవరు లేనట్లయితే నిల్ అని ఇవ్వండి. మనం నియమించుకునేది ఏమీ ఉండదు కాబట్టి నిల్ ఇచ్చేసేయండి. గైరాజరైన పోలింగ్ అధికారుల స్థానంలో నియమించబడినటువంటి ఇతర పోలింగ్ అధికారుల వివరాలు, అటు కారణాలు. సో ముందు రోజే మనకందరి టీమును సెట్ చేసి పంపిస్తారు కాబట్టి ఇక్కడ గైరాజర్ అనేది ఏది ఉండదు. ఒకవేళ గైరాజర్ ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి నెంబర్ ఇవ్వండి, ఎందుకు గైరాజర్ అనేది అక్కడ కారణాలు ఇవ్వండి. ఉండదు కాబట్టి అక్కడ నిల్లని ఇచ్చేసేయండి. వినియోగించిన బ్యాలెట్ బాక్సుల సంఖ్య, ఇక్కడ మీరు ఎన్ని బ్యాలెట్ బాక్సులు ఉపయోగించారు, ఒకటైతే ఒకటి ఇవ్వండి. ఆ బాక్స్ పై ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ బ్రాకెట్లో రాయండి. ఒకవేళ మీరు రెండు బాక్సులు ఉపయోగించినట్లయితే రెండు ఇవ్వండి, వాటి నెంబర్స్ కూడా అక్కడ రాయండి. వినియోగించిన పేపర్ సీల్స్ సంఖ్య, ఇక్కడైతే వన్ ప్లస్ వన్ అని చూపించడం జరిగింది, ఎందుకంటే సీల్ చేసే సమయంలో ఒకటి స్పాయిల్ అయింది, అందుకని వన్ ప్లస్ వన్ చూపించడం జరిగింది.
మీకు ఏ విధమైనటువంటి స్పాయిల్ అనేది ఉండకపోయినట్లయితే వినియోగించిన పేపర్ సీల్స్ ఒకటి ఇవ్వండి. మీరు జాగ్రత్తగా సీల్ చేయండి, చిరిగిపోయే సమస్య ఏమీ ఉండదు. ఒకవేళ ఇఫ్ ఏదైనా కారణాల చేత ఒకటి చిరిగిపోయినట్లయితే అక్కడ ఆ విధమైనటువంటి నెంబర్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ మీరు వినియోగించినటువంటి సీళ్ళ వరుస సంఖ్యలు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ సీల్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్లు ఇక్కడ ఇచ్చేసేయండి. ఇక పోలింగ్ ఏజెంట్ల సంఖ్య, ఎంతమంది పోలింగ్ ఏజెంట్లు మీ వార్డులో కూర్చున్నారు, అందులో ఎవరైనా ఆలస్యంగా వచ్చారా అనే డీటెయిల్స్ ఇవ్వండి. పోలింగ్ స్టేషన్లో పోలింగ్ ఏజెంట్లను నియమించిన అభ్యర్థుల సంఖ్య, మీకు సర్పంచ్కి వార్డు మెంబర్కు అభ్యర్థులు పోటీలో ఉంటారు. సర్పంచ్కి ముగ్గురు, వార్డుకు ముగ్గురు, మొత్తం ఆరుగురు ఉన్నట్లయితే అందులో ఎంతమంది అభ్యర్థులు ఏజెంట్లను పెట్టుకున్నారనే నెంబర్ అక్కడ వేయాల్సి ఉంటుంది. మీకు పోలింగ్ ఏజెంట్ నియామకం అప్పుడే ఈ విషయం అనేది తెలుస్తుంది. పోలింగ్ ఏజెంట్ నియామక పత్రాలు మీకు అందజేయడం జరుగుతుంది. దాని ఆధారంగా ఈ నెంబర్ ఇచ్చేసేయండి. మార్కు చేయబడిన ఓటర్ల జాబితా ప్రకారం ఓటర్లకు జారీ చేయబడిన బ్యాలెట్ పేపర్ల సంఖ్య, అంటే మీరు పోలింగ్ పూర్తయ్యేసరికి ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనే నెంబర్ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ నెంబర్ ఇచ్చేసేయండి. పోలింగ్ స్టేషన్ల వద్ద వాస్తవంగా ఉపయోగించిన బ్యాలెట్ పేపర్ల సంఖ్య, ఇక్కడ వాస్తవంగా ఉపయోగించడం అని అంటే నూట తొంభై అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకు నూట తొంభై అని అంటే మనం ఒకటి క్యాన్సిల్డ్ చేయడం జరిగింది డ్యూ టు స్పాయిల్డ్, అంటే మనం అది కౌంటర్ ఫైల్ నుంచి బ్యాలెట్ పేపర్ వేరు చేస్తున్నప్పుడు లేదా బండిల్లోనే స్పాయిల్ అయ్యి రావడం ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు డ్యూ టు స్పాయిల్ అనేది అక్కడ రీజన్ రాసి నెంబర్ అయితే ఇచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ అలాంటిది ఏమీ ఉండనట్లయితే పైన నెంబర్ వన్ ఎయిటీ నైన్ ఉంటే కింద కూడా వన్ ఎయిటీ నైన్ ఇచ్చేసేయండి. మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది అయితే ఉండదు. నెక్స్ట్ ఇక్కడ మొదటి పోలింగ్ అధికారి సంతకం. ఇక్కడ మొదటి పోలింగ్ అధికారి ప్రిసైడింగ్ ఆఫీసరే ఉంటారు కాబట్టి ప్రిసైడింగ్ ఆఫీసర్ సంతకం పెడతారు. Next ballot paper incharge, ballots ఎవరైతే ఇష్యూ చేశారో వారితో ఇక్కడ సంతకం పెట్టియాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఓటు వేసిన ఓటర్ల సంఖ్య, ఇక్కడ టెండర్ ఓట్లను కలపకుండా నెంబర్ అనేది ఇవ్వాలి. మనం చివరికి పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత మేల్ ఫిమేల్ అనేది టోటల్ చేసుకోవడం జరుగుతుంది. ఈ మేల్ ఫిమేల్ టోటల్ చేసేటప్పుడు మీరు మార్కుడ్ షీట్లో ఉన్నవి మాత్రమే కౌంట్ చేయాలి. మీరు ఎవ్రీ టూ అవర్స్కి ఒకసారి క్రాస్ చేసుకున్నటువంటి షీట్ను అప్పుడు లెక్కలోకి తీసుకోవద్దు. మార్కుడ్ షీట్లో కరెక్ట్గా కౌంట్ చేసి ఇక్కడ నెంబర్ ఇచ్చేసేయండి. మీరు పైన ఇచ్చినటువంటి బ్యాలెట్స్ ఎన్ని ఇష్యూ చేశారో ఇక్కడ కూడా అదే నెంబర్ రావాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఛాలెంజ్ చేసిన ఓట్ల సంఖ్య, మీకు ఏవైనా ఛాలెంజ్ ఓట్లు వచ్చినట్లయితే అక్కడ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఇలాంటి సమస్యలను పోలింగ్ స్టేషన్లో క్రియేట్ చేయకూడదు. ఏదైనా ఛాలెంజ్ సమస్య ఏర్పడినట్లయితే సమయస్ఫూర్తితో ఆ ఛాలెంజ్ లేకుండా చూసుకోవాలి. కాబట్టి అక్కడ నిల్ అనే ఆప్షన్ ఇచ్చేసేయండి. ఛాలెంజ్ తిరస్కరించిన సంఖ్య, ఛాలెంజ్ ఉన్నట్లయితే ఇక్కడ తిరస్కరించిన సంఖ్య అనేది ఉంటుంది. అక్కడ ఛాలెంజ్ లేనప్పుడు ఇక్కడ ఆటోమేటిక్గా నిల్ అనేది రావడం జరుగుతుంది. జప్తు చేయబడినటువంటి మొత్తం నగదు. సో ఛాలెంజ్ కనుక ఉంటేనే ఈ నగదు అనేది జప్తు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఐదు రూపాయల ఫీజు కట్టి పోలింగ్ ఏజెంట్ ఛాలెంజ్ చేయడం జరుగుతుంది. సో పైన నిల్ అని వచ్చింది కాబట్టి ఇక్కడ మూడో అంశం కూడా నిల్ అనేది రావడం జరుగుతుంది. ఈడీసీ ద్వారా ఓటు వేసిన వ్యక్తులు, గ్రామ పంచాయతీలో ఈడీసీకి అవకాశం ఉండదు కాబట్టి అక్కడ నిల్ ఇచ్చేసేయండి. ఎవరైనా ఈడీసీ సర్టిఫికేట్ కనుక మీకు తెచ్చినట్లయితే ఎంతమంది తెచ్చారో అక్కడ ఆ నెంబర్ ఇచ్చేసేయండి. దీనివలన ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వెంట వచ్చిన సహచరుల సంఖ్యతో సహాయంతో ఓటు వేసిన ఓటర్ల సంఖ్య. సో మీకు పోలింగ్ స్టేషన్లో నిజానికి అంధులు, వృద్ధులు వారికి సహాయంగా కొంతమంది వ్యక్తులను అయితే తీసుకుని రావడం జరుగుతుంది. సో ఆ తీసుకొచ్చినప్పుడు మీరు వారికి కంపెనియన్ ఫామ్ ఫిల్ చేసినట్లయితేనే ఆ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. కంపెనియన్ ఫామ్ ఫిల్ చేయకుండా మీరు ఓటు వేయించినట్లయితే ఆ సంఖ్యను నిల్గా ఇవ్వాలి. సో మనం ఎవరికి కూడా కంపెనియన్ ఫాము ఫిల్ చేసే అవసరం ఉండదు కాబట్టి అక్కడ నిల్ అని ఇచ్చేసేయండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో మీరు ఆ ఫామ్ ఫిల్ చేసినట్లయితే మీరు ఎంతమందికి ఫిల్ చేశారు ఆ నెంబర్ అక్కడ ఇచ్చేసేయండి. టెండర్ ఓటర్ల సంఖ్య, టెండర్ ఓటుకు అవకాశం ఇవ్వకూడదు. ఒక టెండర్ ఓటు పడ్డా మన పోలింగ్ బూత్ అనేది రీపోల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ టెండర్ ఓటు రాకుండా చూసుకోవాలి. అలాంటి పరిస్థితి తలెత్తినట్లయితే అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సెక్రటరీ, బిఎల్ఓ అండ్ ఏజెంట్లతో సున్నితంగా మాట్లాడి టెండర్ ఓటు లేకుండా చేయాల్సి ఉంటుంది. ఇక్కడ పురుషులు, మహిళలు, ఇతరులు మొత్తం అనేది నిల్లిచ్చేసేయండి. పోలైన ఓట్లలో టెండర్ ఓట్ల శాతం అక్కడ నిల్లు వచ్చింది కాబట్టి ఇక్కడ జీరో పర్సెంట్ రావడం జరుగుతుంది. వయస్సు ధృవీకరణ విషయంలో డిక్లరేషన్, పోలింగ్ స్టేషన్లోకి వచ్చిన వారిలో పీఓకు ఏజ్ తక్కువగా ఉందనే డౌట్తో డిక్లరేషన్ తీసుకున్నట్లయితే వాళ్ళ సంఖ్య ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేస్తేనే ఇక్కడ నెంబర్ ఇవ్వండి. మీరు ఏ విధమైన డిక్లరేషన్ ఫిల్ చేయనట్లయితే అక్కడ నిల్ అని ఇచ్చేసేయండి. పోలింగ్ జరుగుతున్నటువంటి సమయంలో ఇలాంటి సమస్యలు క్రియేట్ కాకుండా చూసుకుంటే పోలింగ్ అనేది సున్నితంగా విజయవంతంగా పూర్తవుతుంది. కాబట్టి ప్రతి పీఓ కూడా సమయస్ఫూర్తితో పోలింగ్ అనేది నిర్వహించాల్సి ఉంటుంది.
వయసు విషయంలో డిక్లరేషన్ ఇచ్చుటకు నిరాకరించిన ఓటర్లు. సో ఎవరినన్నా మనం పిఓ గారు డిక్లరేషన్ ఇవ్వమని అడిగితే నిరాకరించినట్లయితే అలాంటి వారు ఎవరన్నా ఉంటే నెంబర్ ఇవ్వండి. అలాంటి వారు లేనట్లయితే అక్కడ నిల్ అనే ఆప్షన్ ఇచ్చేసేయండి. పోలింగ్ను వాయిదా వేయడం అనివార్యమైతే వాయిదా వేయడానికి గల కారణాలు. సో పోలింగ్ అనేది వాయిదా వేయడం ఉండదు కాబట్టి అక్కడ కారణాలు ఏమీ ఉండవు. అక్కడ కూడా పోలింగ్ వాయిదా వేయడం జరగలేదు అనేసి ఇచ్చేసేయండి, లేదా నిల్ అని రాయండి. పోలైన ఓట్ల సంఖ్య అనేది ఇది ఎవ్రీ టూ అవర్ క్యాలిక్యులేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ఏడు నుంచి తొమ్మిది గంటలకు ఎన్ని ఓట్లు, మొత్తం ఓట్లు ఎన్ని అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత nine to eleven, nine to eleven calculate చేసేటప్పుడు సెవెన్ టు నైన్ ఓట్లని ఇందులో కలపకూడదు. కేవలం ఆ రెండు గంటల్లో నమోదైనటువంటి పోలైనటువంటి ఓట్లను మాత్రమే అక్కడ తీసుకోవాలి. ఆ తర్వాత లెవెన్ టు వన్ వరకు ఎన్ని పోల్ అయ్యాయో అక్కడ రాయాలి. సో ఈ అన్నీ యాడ్ చేసినట్లయితే పోలింగ్ బూత్లో నమోదైన సంఖ్యకు సమానంగా ఉండాల్సి ఉంటుంది. అదైతే మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎన్నికల ముగింపు సమయంలో క్యూలోని ఓటర్లకు స్లిప్పులు జారీ చేస్తే స్లిప్పుల సంఖ్య వన్ అయిన తర్వాత కూడా క్యూ లైన్ పెద్దగా ఉన్నట్లయితే, ఇఫ్ మీరు స్లిప్పులు ఇచ్చేసినట్లయితే ఎంతమందికి స్లిప్పులు ఇచ్చారనే విషయం ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది చాలా పోలింగ్ స్టేషన్లో జరుగుతుంది. అక్కడ ఎన్ని స్లిప్పులు జారీ చేశారో ఆ నెంబర్ ఇచ్చేసేయండి. ఎన్నికల సమయంలో ఏదైనా దౌర్జన్యాలు జరిగితే ఆ వివరాలు అక్కడ ఇవ్వండి. ఏ దౌర్జన్యాలు జరగనట్లయితే అక్కడ నిల్లని ఇవ్వండి. ఏదైనా కేసులు నమోదైనట్లయితే దానికి సంబంధించిన వివరాలు ఇవ్వండి. పోలింగ్ స్టేషన్ నుండి వంద మీటర్ల పరిధిలో ప్రచారం వలన ఏదైనా దౌర్జన్యాలు జరిగాయా అని అడగటం జరిగింది. సో అక్కడ కూడా నిల్ అనే ఆప్షన్ ఇచ్చేసేయండి. దొంగ ఓటర్లుగా గుర్తించినందున అని ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా ఉండదు కాబట్టి అక్కడ నిల్ అనే ఆప్షన్ ఇచ్చేసేయండి. పోలింగ్ స్టేషన్ వద్ద నోటీస్ లిస్టును లేదా ఇతర డాక్యుమెంట్లను ఉద్దేశపూర్వకంగా చెరిపివే, నష్టపరచడం లేదా తొలగించడం వలన, సో ఇది కూడా ఉండదు కాబట్టి అక్కడ కూడా నిల్ ఇవ్వండి. ఓటర్లకు లంచం ఇవ్వడం వలన నిల్ ఇచ్చేసేయండి. ఓటర్లను ఇతర వ్యక్తులను బెదిరించడం నిల్ ఇచ్చేసేయండి. ఈ క్రింది కారణాల వల్ల పోలింగ్కి అంతరాయం లేదా ఆటంకం కలగడం వలన అల్లర్లు ఏమైనా జరిగినట్లయితే ఆ వివరాలు ఇవ్వండి. ఏది జరగనట్లయితే అక్కడ నిల్ అనేది ఇచ్చేసేయండి. బహిరంగ హింస నిల్లు, ప్రకృతి వైపరీత్యాలు నిల్లు. బూతును బలవంతంగా స్వాధీనం చేసుకోవడం, ఎవరైనా అభ్యర్థికి సంబంధించినటువంటి వ్యక్తులు బూతును బలవంతంగా స్వాధీనం చేసుకొని రిగ్గింగ్ చేసే ప్రయత్నం చేసినట్లయితే ఆ కా రీజన్స్ ఇక్కడ ఇవ్వాలి. మనకు పోలీస్ ఫోర్స్ ఉంటుంది కాబట్టి అలాంటి పరిస్థితి ఉండదు కాబట్టి నిల్లు ఇచ్చేసేయండి. ఇంకా ఇతర కారణాలు ఏమైనా ఉంటే రాయండి, లేదంటే నిల్లు ఇచ్చేసేయండి. దాదాపుగా ఇవి ఏమీ ఉండవు, అన్నీ నిల్లు ఇచ్చేసేయండి. ఈ క్రింద తెలిపిన కారణాల చేత ఎన్నికలకు తీవ్ర భంగం వాటిల్లిందా, ప్రిసైడింగ్ అధికారి కస్టడీ నుండి చట్ట వ్యతిరేకంగా పోలీస్ స్టేషన్లో వాడుతున్నటువంటి బ్యాలెట్ బాక్స్ను బలవంతంగా తీసుకుపోవడం. సో మనం పోలింగ్కు వాడుతున్నటువంటి బాక్స్ను బూతును స్వాధీనం చేసుకొని ఎవరైనా బయటికి తీసుకెళ్లారా? తీసుకెళ్ళలేదు, జరగలేదు అని రాయండి. యాదృచ్ఛికంగా లేదా ఉద్దేశపూర్వకంగా బ్యాలెట్ పెట్టెను నాశనం చేయడం జరగలేదు అని రాయండి. బ్యాలెట్ పెట్టెను నష్టపరచడం లేదా పాడు చేయడం జరగలేదు. ఎవరైనా వ్యక్తి బ్యాలెట్ పేపర్లపై చట్ట వ్యతిరేకంగా మార్కు చేసి వాటిని బ్యాలెట్ బాక్స్లో వేయడం. సో ఎవరైనా రిగ్గింగ్ చేసినట్లయితే ఆ వివరాలు ఇక్కడ ఇవ్వాలి. సో అలాంటి పరిస్థితి ఉండదు కాబట్టి జరగలేదు, ఏమీ లేదు అని రాయండి. నెక్స్ట్, ఏజెంట్లు అభ్యర్థులు ఏమైనా తీవ్రమైన ఫిర్యాదులు చేసినట్లయితే వాటి వివరాలు. ఫిర్యాదులు ఏమీ ఉండవు కాబట్టి ఏమీ లేవు అని రాయండి. చట్టము మరియు ఉత్తర్వుల ఉల్లంఘించిన సందర్భాల్లో పెట్టిన కేసులు. పోలింగ్ స్టేషన్లో వాయులేషన్ ఏదైనా జరిగినట్లయితే దానికి సంబంధించిన వివరాలు ఇవ్వండి. సో వాయులేషన్ జరిగినా మనం స్మూత్గా డీల్ చేసి అది లేకుండా చేసుకుంటాం కాబట్టి అక్కడ నిల్ అనే ఆప్షన్ ఇవ్వండి. పోలింగ్ స్టేషన్ వద్ద ఏవేని తప్పిదాలు మరియు పాల్పడిన అక్రమాలకు సంబంధించిన నివేదిక ఇంకా ఏదైనా ఉన్నట్లయితే ఆ నివేదిక సంబంధించిన వివరాలు ఇవ్వండి. సో అలాంటిది ఏదీ ఉండదు కాబట్టి అక్కడ కూడా నిల్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ ప్రదేశం అని ఉన్న చోట్ల గ్రామ పంచాయతీ పేరు రాయండి, డేటు పోలింగ్ డేట్ వేయండి, చివరిలో ప్రిసైడింగ్ అధికారి సంతకం చేయండి. ఈ విధంగానైతే మీరు ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోను మన ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి, యూజ్ఫుల్గా ఉంటుంది. మీరు ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.